పరిచయం చేసుకుంటాను. నా పేరు దుర్గం నాగేష్. సమతా సైనిక్ దళ్ అనేది డాక్టర్ బిఆర్ అంబేద్కర్ గారు స్వహస్తాలతో స్థాపించినటువంటి సంస్థ. ఇది ఒక మిలిటరీ ఫోర్స్ లాగా ఉండాలన్న ఉద్దేశంతో ఇదే డ్రెస్ కోడ్, ఈ క్యాప్ ఏదో ఎవరో కొత్తగా వచ్చిందని చెప్పేసి అనుకుంటారేమో కానీ బాబాసాహెబ్ అంబేద్కర్ గారు ఒక సైన్యం లాగా మనము ఉండాలి, మన దళితులకు, బడుగు బలహీన వర్గాలకు దాడులు జరిగినప్పుడు, హత్యలు జరిగినప్పుడు, అత్యాచారాలు జరిగినప్పుడు మనం ఒక సైన్యం లాగా ఎదుర్కోవాలని చెప్పేసి సమతా సైనిక్ దళ సంస్థని స్థాపించారు. మనం అందరం సైనికులుగా ఐక్యతతో ముందుకు వెళుతూ మనపై జరుగుతున్నటువంటి దాడులను, హత్యలను, అత్యాచారాలను హత్యలను అత్యాచారాలను ఖండిస్తూ మన రాజ్యాంగాన్ని రక్షించుకొని భారత రాజ్యాంగ నిర్మాత డాక్టర్ బిఆర్ అంబేద్కర్ గారి ఆశయాలను మరి నిలబెట్టే విధంగా మనం ముందుకు వెళ్ళాలని చెప్పేసి కోరుకుంటూ ఈ అవకాశం ఇచ్చినందుకు జై భీమ్ తెలియజేస్తూ ముగిస్తా ఉన్నాను. జై భీమ్.
జై భీమ్.